నేను మిమ్మల్ని లైక్ చేయమని అడగట్లేదు, సబ్స్క్రైబ్ చేయమని అడగట్లేదు, కేవలం ఒక కామెంట్ చేయండి, భారత్ మాతాకి జై. ఈ ఒక్క కామెంట్ మాకు ఎంతో బూస్ట్ ఇస్తుంది. ఇప్పుడు అజిత్ దోవల్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను. అద్భుతమైన వార్త ఉంది. ఈ 5 ఐస్ నేషన్స్ అని మనం చెప్పి మాట్లాడుకుంటూ ఉంటాము. ఎవరు వీళ్ళు అంటే అమెరికా, యునైటెడ్ కింగ్డమ్, అలాగే కెనడా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్. వీళ్ళని 5 ఐస్ నేషన్స్ అని చెప్తాం. ఎందుకంటే వీళ్ళు ఆంగ్లో సాక్సన్స్. ఈ ఆంగ్లో సాక్సన్స్ తమ కోసం, తమ రక్షణ కోసం వీళ్ళు ఇతరుల భూములను కొల్లగొట్టడం, వాళ్ళ ఆస్తులను దోచుకోవడంలో మాస్టర్స్. ఈ ప్రపంచ స్థాయిలో మహాసామ్రాజ్యాలంటే వీళ్ళే, ఈ యూరోపియన్స్. మీరు ఈ రష్యా వాళ్ళు, జర్మనీ వాళ్ళు చూసారనుకోండి, ఇట్లాంటి మెంటాలిటీ ఉండదు వాళ్ళకి. పొరుగు వాళ్ళు ఎవరు తమ దాకా రాకూడదని ఒక బౌండరీ వేసుకుని ఉంటారు. అవసరమైన దేశాలను వాళ్ళు మాతో కలిసిపోండి, దీన్నే మనం సోవియట్ యూనియన్ అంటాం. అంటే అమెరికానో లేకపోతే యూకేనో, ఫ్రాన్స్ మీరంతా చూసారనుకోండి, వీళ్ళు వెళ్ళి తక్కిన దేశాలను ఆక్యుపై చేస్తారు. సో ఇప్పుడు ఈ 5 ఐస్ నేషన్స్ అనేది 6 ఐస్ నేషన్స్గా మారాయా? ఇది షాకింగ్ వార్త. భారత్ని కూడా దీంట్లో కలిపారా? వాళ్ళు మన దేశం దాకా వచ్చారా అంటే అజిత్ దోవల్ వారు ఏ దేశానికి వెళ్ళలేదు, ఇట్లాంటి ప్రపోజల్ చేయలేదండి. కానీ వాళ్ళు చూడండి, మీరు డొనాల్డ్ ట్రంప్ రావడం తులసి గార్డ్ అనబడే ఈ మహిళ వాళ్ళ ఇంటెలిజెన్స్ చీఫ్గా, నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్గా, అందులో హైయెస్ట్ పోస్ట్ ఈవిడది. వాళ్ళ ఇంటెలిజెన్స్కి హైయెస్ట్ ఈవిడ. ఈవిడ భారత్కి వస్తున్నారు, తులసి గార్డ్. ఇమ్మీడియట్గా ఈవిడ భారత్ సంతతికి చెందిన మహిళ అని అంటుంటారు చాలామంది, కానీ కాదు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు హిందూ మతంలో కన్వర్ట్ అవడం వల్ల ఈవిడ తులసి అనబడే పేరు పెట్టడం జరిగింది. కానీ ఈవిడ రావడం రావడం ఉత్తి చేతులతో వచ్చారా అంటే ఇంకొక ఇద్దరిని కూడా పట్టుకొచ్చారు. ఒక వ్యక్తి ఏమో యునైటెడ్ కింగ్డమ్ యొక్క ఇంటెలిజెన్స్ చీఫ్, ఇంకొక వ్యక్తి న్యూజిలాండ్ యొక్క ఇంటెలిజెన్స్ హెడ్. వీళ్ళు వచ్చి అజిత్ దోవల్ గారిని కలుస్తున్నారు ఇక్కడ ఢిల్లీలో. ఢిల్లీలో ఎందుకు కలుస్తున్నారు? ఎవరికి ఎక్కువగా ఇన్ఫర్మేషన్ ఉండదు ఇట్లా రావడము, ఈ తిరిగి అమెరికా వెళ్ళిపోవడం, ఎందుకు వచ్చారు, ఎందుకు వెళ్ళారు అనేది నోబడి నోస్. ఇందులో ఏంటి అనేది వాళ్ళ వరకు మనకి ఎవరికి తెలియదు. కానీ రిజల్ట్స్ ఏంటంటే రియల్ టైంలో ప్రపంచంలో ఇంటెలిజెన్స్ వర్గాలందరూ భారత్ యొక్క రోల్, మన రావాళ్ళు ఇట్లాంటి ఒక పనిలో ఉన్నారంటే టోటల్ వరల్డ్లో ఏం జరుగుతున్నా, ఎక్కడెక్కడ ఏ దేశంలో ఎట్లాంటి ఎవరెవరు ఏ కుట్రలు పన్నుతున్నారు, ఎవరి ఆధిపత్యం ఎట్లా ఉంది, ఎవరి ఇంటెలిజెన్స్ ఎట్లా పనిచేస్తుంది, ఇందులో వాడే పరికరాలు ఏంటి, మనం మాట్లాడే రికాన్సెన్స్ అంటాము, అట్లాగే సర్వేలెన్స్ అంటాము, వీటిలో ఎవరు ఎట్లాంటి పని చేస్తున్నారు. ఒక టాప్ 5 కంట్రీస్ అనుకోండి, వాళ్ళతో పాటు భారత్ కలిస్తే మన రా నెట్వర్క్ ఏజెంట్ ఇవాళ అమెరికా యొక్క FBI వాడుకుంటే ఏం జరుగుతుంది మీకు తెలుసో తెలియదో. కెనడాలో మీరు చూసే ఉంటారు కదా, మీకు ఖలిస్తాన్ మూమెంట్తో ఎంతో ఇన్పుట్స్ ఇచ్చాం వాళ్ళకు దానికి. కానీ 5 ఐస్ నేషన్స్ అంటే కెనడా వాళ్ళు మిత్రదేశం కాబట్టి మీకు జస్టిన్ ట్రూడో లేదో భారత్ ఇదంతా చేస్తున్న పని అని ఖలిస్తాన్ అనే మూమెంట్ ఏం లేదు, సిక్కులు మా ఫ్రెండ్స్, వాళ్ళతో మేము కలిసి ఉంటే మా ఉంటాం కదా అని ఇన్ని ఎంతో వాల్యుబుల్ ఇన్పుట్స్ ఇచ్చాం. అసలు సిక్కులు మీకు ట్రక్ డ్రైవర్లుగా ఉంటూ ఈ మాదక ద్రవ్యాలను ఎలా తరలిస్తున్నారు? ఎక్కడికి? మెక్సికో నుంచి అమెరికా. మరి ఇదంతా సొసైటీకి మంచిది కాదు కదా. ఇంత పెద్ద ఆయుధాలు ఎక్కడి నుంచి తెస్తున్నారు? పాకిస్తాన్ నుంచి వస్తున్నాయా? ఇంకెక్కడి నుంచి అయినా వస్తున్నాయా? ఈ ఆయుధాలను మెక్సికో అంటున్నారు, మళ్ళీ అమెరికా అంటున్నారు. అంటే డ్రగ్ పెడలింగ్ కానివ్వండి, ఆయుధాలు స్మగ్లింగ్ కానివ్వండి, ఇంకేదైనా హ్యూమన్ ట్రాఫికింగ్ అయినా, కెనడాలో జీవించాలని వెళ్ళడము, కలడానికి వెళ్ళడానికి అమెరికా వెళ్ళాలనుకుంటున్నప్పుడు హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతుంది. ఎన్నో హత్యల మధ్యంతా ఆపాలి అంటే ఒక సిస్టమ్ ఉండాలి కదా, ఇంటెలిజెన్సే కదా, దీనికి చాలా జాగ్రత్తగా ఉండాలి. మనమే ఇస్తున్నాం ఈ టైం టు టైం ఇంపాక్ట్స్. ఓరే చూసుకోండి రా బాబు, మీ దేశంలో ఏం జరుగుతుంది, మీ దేశం సర్వనాశనం అవుతుంది, ఖలిస్తాన్ మూమెంట్ ఇక్కడ పంజాబ్లో మొదలైంది, ఇవాళ కెనడాలో వాళ్ళు విలయ తాండవం చేస్తున్నారు, ఆపే నాదుడు లేదు. ఎందుకు జస్టిన్ ట్రూడో కూడా వాళ్ళ ఓట్ బ్యాంక్ కోసం చేస్తున్నారు, జాగ్రత్త అని అమెరికాకి చెప్పాము, యూకేకి, న్యూజిలాండ్కి, ఆస్ట్రేలియాకి, వీళ్ళందరికీ ఆధారాలతో సహా మనం ఇన్పుట్స్ ఇస్తే మేము ఫైవ్ ఐస్ నేషన్స్ కదా, మేము ఒకరికొకరు వ్యతిరేకంగా వెళ్ళలేం కదా, ఇట్లా అంతా మాట్లాడారు. కానీ ఇవాళ ఏం జరుగుతుంది? ఎటు చూసినా కూడా ట్రంప్ వచ్చి అతనికి ఎట్లా హ్యాండిల్ చేయాలో తెలియక ఇదంతా, దీనికంతా మూలాలున్న పాకిస్తాన్ని వాళ్ళతోనే ఆయన ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళనే ఆయన సపోర్ట్ చేస్తూ ఉంటే ఏ ఆధారాలు కూడా తక్కిన దేశాలకు ఇప్పుడు తులసి గాడ్ వచ్చి అజిత్ దోవల్ని కలిసినప్పుడు వీళ్ళ మీటింగ్ ఎట్లా ఉంటుంది, ఎంత ఎలక్ట్రిఫైయింగ్గా ఉంటుంది? నిజాలు మాట్లాడుకుంటారంటే వీళ్ళు ట్రంప్ అనవసరంగా కలిసి పాకిస్తాన్ కలిసి చేయకూడదని పనులంతా అతన్ని చేసుకుంటూ వెళ్తూ ఉంటే ప్రపంచాన్ని డేంజర్లో పెడుతున్నాడు ట్రంప్. దీన్ని మీరు అర్థం చేసుకున్నారా? ఈ రిపోర్ట్స్ చూడండి, పాకిస్తాన్ తీవ్రవాదుల మూలాలు వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు? తీవ్రవాదులంతా ఆఫ్ఘనిస్తాన్లోనే ఉన్నారండి, అది మీరు అల్ ఖైదా అనండి, మీరు ఐఎస్ఐఎస్ అనండి, ఇంకేదైనా అనండి, తాలిబాన్ అనండి, హకానీ నెట్వర్క్ అనండి, ఏదైనా అనండి, వీళ్ళందరూ తీవ్రవాదులు, వీళ్ళందరూ ఆఫ్ఘనిస్తాన్లోనే ఉంటారు, వీళ్ళు చాలా చాలా ప్రమాదం. ఇవన్నీ చెప్తున్న పాకిస్తాన్ వాడే కదండి వీళ్ళని హ్యాండిల్ చేసేది, ఐఎస్ఐఎస్ వల్లే కదా వీళ్ళందరూ తీవ్రవాదులుగా మారింది. అంటే ఏంటి, పాకిస్తాన్ తన ఉనికిని నిలబెట్టుకోవడానికి, తన తీవ్రవాదం నెట్వర్క్ని బలోపేతం చేసుకోవడానికి ఆఫ్ఘనిస్తాన్ని వాడుకుంటుంది. ఇది ట్రంప్ తెలుసుకోకుండా ఇదే పాకిస్తాన్కి భారత్కి సంబంధించిన వ్యవహారం మాత్రమే కాదండి ఇదంతా. అమెరికా సైనికులు ఇప్పుడు 20 ఏళ్లలో 3000 మందికి పైగా మరణించారు. ఎవరి జీవితాల వంత? అనవసరంగా వాళ్ళ వార్ ఆన్ టెర్రర్ని అక్కడికి వెళ్ళి ఇలాంటివి చేస్తున్నప్పుడు ఏం జరుగుతుంది? ప్రాబ్లం అనేది ఏంటి? పాకిస్తాన్ వద్ద ఉంది. పాకిస్తాన్ ఒక నెట్వర్క్ దావుద్ ఇబ్రహీంతో కలుపుకుంటే ముంబై దాడులు అన్నప్పుడు మీకు వీళ్ళు ఏం చేస్తుంటారు? వీళ్ళకి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? వీళ్ళకి ఫండింగ్ ఎక్కడి నుంచి వస్తుంది? మాదక ద్రవ్యాలను స్మగ్లింగ్ చేస్తారు. అట్లాంటప్పుడు ఆయుధాల సరఫరా వీళ్ళ దగ్గర చాలా పెద్ద లెవెల్లో ఉంటుంది, ఒక పెద్ద నెట్వర్క్ ఉంటుంది. ఎవరు చేస్తున్నారు ఇదంతా తెలుసుకోవాలి. ఇండియా వద్ద మీకు రియల్ టైం ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. మన రా ఏజెంట్స్ పాకిస్తాన్లో ప్రపంచ స్థాయిలో తిరుగుతూ ఎక్కడెక్కడ భారత్కి వ్యతిరేకంగా అమెరికాకు వ్యతిరేకంగా ఈ ఫైవ్ ఐస్ నేషన్స్ ఏదైతే మాట్లాడుకుంటున్నామో వాళ్ళకి వ్యతిరేకంగా ఎవరెవరు ఎట్లాంటి పనులు చేస్తున్నారు, ఎక్కడెక్కడ మాదక ద్రవ్యాల సరఫరా జరుగుతుంది, ఎక్కడెక్కడ ఆయుధాల సరఫరా జరుగుతుంది, ఎక్కడెక్కడ ఎట్లాంటి నెట్వర్క్ వల్ల ఏం జరుగుతుంది ఇండియాకి అమెరికాకి వ్యతిరేకంగా అని ఇట్లాంటివన్నీ తెలుసుకొని గమనించి ఈ ఇన్ఫర్మేషన్ని వాటిలో వీళ్ళకి షేర్ చేస్తున్నారు. ఇదే తులసి గార్డ్కి అజిత్ దోవల్కి మధ్యలో, ఎందుకంటే ఇప్పుడు అజిత్ దోవల్ ఉన్నారనుకోండి, ఈయన భారత ప్రధానమంత్రికి మాత్రమే రిపోర్టింగ్ చేస్తారండి. ఓపెన్గా కూర్చొని అందరితో మాట్లాడరు, ఏం జరుగుతుంది ప్రపంచంలో. మోడీ గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళి ఆయనకు మాత్రమే చెప్తారు. దానికి తగ్గట్టుగానే మన ఫారిన్ పాలసీలు ఉంటుంది. ఇది చాలా పెద్ద విషయం. ఎందుకంటే మీకు రేపు తీవ్రవాదం ఇలాగ ఎప్పుడు అమెరికా అధ్యక్షుడే మా వైపు ఉన్నాడు, మేము తోచినట్టు చేస్తామని పాకిస్తాన్ అంటుంది అనుకోండి, అది ఎంత డేంజర్. ఇప్పుడు చైనా వాళ్ళు ఉన్నారనుకోండి, న్యూక్లియర్ సబ్మెరైన్స్ని ఎక్కడెక్కడో ప్లేస్ చేస్తున్నారు. అంటే సౌత్ చైనా సీ వద్ద ఎట్లాంటి ఓడలు వస్తున్నాయి, ఎట్లాంటి ఆయుధాలు ఉంటున్నాయి, దాంట్లో ఎట్లాంటి సరుకులు ఉంటున్నాయి, వీటిని అలో చేయాలా లేదా. మన ఓడలను కూడా వీళ్ళు ఆపారు. ఆస్ట్రేలియా వెళ్తున్న మన ఓడల్ని కూడా ఎందుకు ఆపారంటే ఇందులో ఏముందో మేము చెక్ చేయాలి అన్నారు. చేసేదంతా కూడా చైనా వాడు మనల్ని ఆపాడు. ఇదే పని మనం అండమాన్ నికోబార్ ఐలాండ్స్ వద్ద కూడా చేస్తున్నాం. సో ఇప్పుడు ఏమైంది, మనకి హార్డ్ కోర్ డేటా కావాలి. తీవ్రవాదం అనండి, స్మగ్లింగ్ అనండి, మాదక ద్రవ్యాలు అనండి, ఎటు వెళ్తున్నాయి, ఎటు నుంచి ఎటు వెళ్తున్నాయి, భారత్ వద్ద ఉండే సమాచారం అమెరికా వద్ద కూడా ఉండదు. ఇదే నిజం. ఖలిస్తాన్ మూమెంట్ పేరు మీద కెనడాలో, పంజాబ్లో వీళ్ళంతా ఏం చేస్తున్నారో పూర్తి స్థాయిలో మన మధ్య ఇన్ఫర్మేషన్ ఉంది. ఇప్పుడు దీనిని మనం షేర్ చేయబోతున్నాం. కాబట్టి 5 ఐస్ నేషన్స్ అని ఏదైతే మాట్లాడుకుంటున్నారో ఇవాళ ఇదే 6 ఐస్ నేషన్స్గా మారిపోయిందా? భారత్ కూడా ఇందులో ఒక భాగ్యం అయ్యిందా? గ్రూప్ మెంబర్ అయ్యిందా? మనం ఇస్తున్న ఇన్పుట్స్ చూడండి. క్వాడ్ వెళ్ళిపోయిందన్నారు, మోడీ గారేమో డొనాల్డ్ ట్రంప్ని కలవనన్నారు, డొనాల్డ్ ట్రంప్ ఏమో నేను భారత్కి రాను అన్నారు. ఇవన్నీ జరిగాయి. అయినా కూడా ఫైనల్గా ఏం జరిగింది? ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ దీని ప్రకారం ఈ ప్రపంచంలో దుష్ట శక్తులు ఎక్కడెక్కడ ఉన్నాయి, వాళ్ళు ఏమేమి చేస్తున్నారు, ఎట్లాంటి పన్నాగాలు పన్నుతున్నారు తెలుసుకుంటేనే భారత్ కూడా మనకు ఒక మార్గం ఏర్పడుతుంది. ఎప్పటి నుంచో ఇవాళ అజిత్ ఒక రియాలిటీ అయింది. అజిత్ దోవల్ గారి యొక్క ప్లాన్ 6th I నేషన్గా మనం చేరడం అన్నది ఆయన గేమ్ ప్లాన్ కావచ్చు. దీన్ని మీరు ఎట్లా చూస్తున్నారు? కామెంట్స్లో రాయండి. ఇండియా దీంట్లో చేరడం మంచి విశేషమేనా కాదంటారా? ఏ విషయం కామెంట్స్లో చెప్పండి.